ayodhyaలో జనవరి ఇరవై రెండున మధ్యాహ్నం సరిగ్గా పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు రాముడి పట్టాభిషేక కార్యక్రమం జరగనుంది. ప్రధానమంత్రి narendramodi ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ఈ విశిష్టమైన కార్యక్రమానికి హాజరు కావాలని దేశంలోని సినీ, రాజకీయ, క్రీడా ప్రముఖులకు ఆహ్వానాలు అందిస్తున్నారు. తాజాగా తమిళ superstar rajinikanthకు ayodhya నుంచి ఆహ్వానం అందింది.
ayodhya రామమందిర ఆలయంలో రామ్లల్లా పట్టాభిషేకానికి ముహూర్తం సమీపిస్తోంది. జనవరి ఇరవై రెండున మధ్యాహ్నం సరిగ్గా పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు రాముడి పట్టాభిషేక కార్యక్రమం జరగనుంది. ప్రధానమంత్రి narendramodi ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ఈ విశిష్టమైన కార్యక్రమానికి హాజరు కావాలని దేశంలోని సినీ, రాజకీయ, క్రీడా ప్రముఖులకు ఆహ్వానాలు అందిస్తున్నారు. తాజాగా తమిళ superstar rajinikanthకు ayodhya నుంచి ఆహ్వానమందింది. ప్రముఖ నాయకుడు అర్జునమూర్తి rajinikanth ఇంటికి వెళ్లి రామమందిర ప్రారంభోత్సవానికి రావాలని సూపర్ స్టార్ను ఆహ్వానించారు. దీనికి సంబంధించిన చిత్రాలను సామాజిక మాధ్యమాల్లో ప్రదర్శించారు. రాముడి పట్టాభిషేకానికి rajinikanthను ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. రాముడి వేడుకకు ప్రపంచ నలుమూలల నుంచి పలువురు ప్రముఖులు హాజరు కానున్నారు. rajinikanthతో పాటు Reliance Industries chairman Mukesh Ambani, వ్యాపార దిగ్గజం రతన్ టాటాలకు కూడా ఆహ్వానమందింది. వీరితో పాటు పలువురు సినీ, రాజకీయ, క్రీడా ప్రముఖులకు ఆహ్వానాలు వెళ్లాయి. అయోధ్య రామమందిర ప్రతిష్టాపన వేడుక కోసం మెగాస్టార్ చిరంజీవి, ప్రభాస్లకు కూడా ఆహ్వానం అందినట్లు తెలుస్తోంది. అలాగే తదితరులు ఆహ్వానాలు అందుకున్న వారిలో ఉన్నారని తెలుస్తోంది. జనవరి ఇరవై రెండున ayodhyaలో ప్రధానమంత్రి narendramodi చేతుల మీదుగా జరిగే రామాలయ ప్రాణప్రతిష్ఠకు లక్ష మందికి పైగా భక్తులు వస్తారని అంచనా. సాంప్రదాయ నాగరశైలిలో నిర్మించిన రామాలయ సముదాయం మూడు వందల ఎనభై అడుగుల పొడవు, రెండు వందల యాభై అడుగుల వెడల్పు, నూట అరవై ఒక్క అడుగుల ఎత్తులో ఉంటుందని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ప్రధాన కార్యదర్శి చంపత్రాయ్ గతంలో నివేదించారు.